పీఠాపురంలో వంగ గీత చేతిలో పవన్ కళ్యాణ్ ఓడిపోబోతున్నారని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు జోస్యం చెప్పారు. మోదీ చెప్పేది వినేవాడివి, నీకు పార్టీ ఎందుకు అంటూ విమర్శలు గుప్పించారు. ఎన్నికల తరువాత బీజేపీలో జనసేన విలీనం కాబోతుందన్నారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు 32వ డివిజన్ అయోధ్యనగర్ లోటస్ ప్రాంతాల్లో division party incharge Gunde Sundarpal Lotus association సభ్యులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రమిస్తూ ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ లోటస్ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చామని, ఈ డివిజన్ నుండి మంచి మెజారిటీ ఇస్తామని ప్రజలు తెలుపుతున్నారన్నారు. గాజువాక, భీమవరం ఏరియాల్లో ఓడిపోయిన పవన్ కళ్యాణ్కి ఓటమేమీ కొత్త కాదని, ఆయనకి పిఠాపురంలో ఓట్లు రావన్నారు. బీజేపీలో జనసేనను విలీనం చెయ్యను అని శ్రీపాద వల్లభుడు సాక్షిగా ప్రజలకు చెప్పాలన్నారు.
రేపు ఉదయం పవన్ కళ్యాణ్ మీద కూడా మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. ఎందుకంటే నిజంగా కనుక అతనికి ఒక నాయకుడిగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో పోటీ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పోటీ చేస్తున్నాడు, చివరికి నారా లోకేష్ కూడా మంగళగిరిలోనే అతను ఓడిపోయి అక్కడ పోటీ చేస్తున్నాడు. మరి ఈరోజు ఈయన భీమవరం గాజువాక ఎందుకు వదిలేశాడు ఇతను? ఓటమి భయం కదా, ఓటమి భయమే. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే ఏదో చెప్తాడు, ఎలాగో ఓడిపోతాం కాబట్టి దానికి ఇప్పుడే రీజన్స్ రెడీ చేసి పెట్టుకుంటున్నాడు. అతను ఓడిపోవడం ఖాయం, దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. మళ్ళీ దాంట్లో కూడా ఆప్షన్స్ పెట్టుకున్నాడు. మళ్ళీ మోడీ గారు చెప్తే నేను ఎంపీకి వెళ్తాను, లేదంటే ఎమ్మెల్యేకి వెళ్తాను. నువ్వు జనసేన పార్టీ అధినేతవయ్యా, జనసేన పార్టీ అధినేతవి, నువ్వు మోడీ గారు చెప్తే సీట్లు మార్చుకోవడం ఏంటి అసలు? ఏమన్నా 10 ఏళ్ళు నువ్వు పార్టీ పెట్టి 10 ఏళ్ళు ఒక పార్టీకి నాయకుడిగా ఉంటూ బీజేపీ చెప్తే మళ్ళీ మార్చుకుంటాడంట. నీకు వెళ్ళేటప్పుడు అసలు నీ పార్టీ ఎందుకు జనసేన పార్టీ? ఆల్రెడీ రేపు పెద్దగా ఎన్నికల తర్వాత నువ్వు దాంట్లో విలీనం చేస్తావు అందరికీ తెలుసు. రేపు ఎన్నికల తర్వాత జనసేన పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది, ఇది వాస్తవం, ఇది కాదని చెప్పండి పవన్ కళ్యాణ్ గారిని.
ఈ కార్యక్రమంలో 49వ డివిజన్ కార్పొరేటర్ బుల్లా విజయ్, రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు కొండపల్లి బుజ్జి, 32వ డివిజన్ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.